Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక మాస ఫలితాలు కుంభరాశి వారికి మే పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగు వరకు. ప్రస్తుత పరిస్థితి కుంభరాశి వారికి అదృష్టం దురదృష్టం అనే మధ్యన జీవితం నడుస్తూ ఉంది. అదృష్టం మీద ఆధారపడితే నచ్చదు, దురదృష్టాన్ని తలుచుకుంటట్టు లేదు. అయితే అలాంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో కొంత ఉన్నారు. మీ వ్యక్తిగత విషయాలలో కూడా ఏదో ఒక తెలియచెప్పలేనటువంటి కొన్ని విషయాలు మీరు అంతర్గత మథనం పొందుతూ ఉన్నారు. అది కొంత ఆరోగ్యపరంగా ఉన్నది కొంతమంది విషయంలో, కొంతమంది విషయంలో ఆ ఆర్థిక పరంగా కూడా కనపడుతున్నది. లేదా కొన్ని కుటుంబంలో ఉన్నటువంటి జటిల సమస్య సంబంధించిన విషయాల మీద కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వృత్తిపరంగా ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. అయినప్పటికీ కొంత నాటకీయంగా మీ కుటుంబ వ్యవహారాలు కొంత మీకు సంతృప్తిని, ఒకవైపు సంతృప్తిని కూడా ఇస్తున్నాయి. బంధువర్గ మిత్రవర్గ సమావేశాలు, కొన్ని సౌకర్యాలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నవి ఉన్నాయి. కాబట్టి అది ఎక్కువగా ఇతరులు గ్రహించలేనటువంటి స్థితి. అంటే మీరు పైకి చాలా సుఖంగానే ఉన్నారు, అంతర్గతంగానే ఆలోచనలతో ఉన్నారు అని చెప్పడం. ఆ తర్వాత మే ముప్పై ఒకటి తర్వాత జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మరింత మీకు మంచి అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అది సామాజిక పరంగా, కుటుంబ పరంగా, ప్రభుత్వ పరంగా, వృత్తిపరంగా మీరు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం కొంత మీకు బంధువైరం, మిత్రవైరం అనేది కూడా కొంత అనుభవిస్తున్నారు. అవన్నీ తర్వాత మీకు అనుకూలమవుతాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కొన్ని విషయాలలో, అది వృత్తిపరమైనటువంటి విషయాలలో, వ్యవహారాలలో కొద్దిగా అసత్యం ఆడవలసినటువంటి అవసరం. అంటే చిన్న ధర్మరాజు గారు అబద్ధం ఆడినట్టుగా కొంత అసత్యం ఆడి మీరు రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కువగా భయపడవలసిన అవసరం, చింతించవలసిన అవసరం లేదు. మీకు జూన్ సెకండ్ వీక్లో మంచి మార్పులు రాబోతున్నాయి, మంచి ఫలితాలు పొందబోతున్నారు. కొద్దిగా మీరు సాధించే వ్యవహారాలన్నీ కూడా జూన్ సెకండ్ వీక్ నుంచి ప్రారంభమవుతున్నాయని చెప్పవచ్చు. ధనిష్ట నక్షత్ర జాతకులకు ప్రస్తుతం కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తిపరమైన విషయాల్లో కొద్ది ఆందోళన ఉంది. ప్రభుత్వపరమైనటువంటి చిక్కులు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. శతభిష నక్షత్ర జాతకులకు ప్రస్తుతం ఆనందదాయకమైనటువంటి జీవితం నడుస్తున్నది. కుటుంబ వ్యవహారాలు సౌఖ్యాన్ని ఇస్తున్నాయి. సామాజిక వ్యవహారాలు కూడా సౌఖ్యాన్ని ఇస్తున్నాయి. బంధుమిత్రుల సమావేశాలతో ఆనందంతో శతభిష నక్షత్ర జాతకులు ప్రస్తుతం ఆనందమైనటువంటి జీవితాన్ని ఏది ఇలా ఉన్నా అనుభవించే అవకాశాలు మీకు ఈ మాసంలో కనబడుతున్నాయి.
పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు వృత్తిపరమైనటువంటి సమస్యలు, అధికారులతో సమస్యలు, ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు, కొద్ది శారీరక అనారోగ్యాలు, కోపతాపాలు, ఉద్రేకాలు, ఉద్రిక్తలతో కొద్దిగా ఇబ్బంది అవుతుంటారు. తరచుగా శిరోబాధలు కూడా కలిగే అవకాశాలు ఉన్నప్పటికీ మీరు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మంచి ఫలితాలు పొందే అవకాశాలు మీకు కనబడుతున్నాయి. అందులో సెకండ్ వీక్లో మంచి ఫలితాలు, ఆనందదాయకంగా ఉండేటువంటి ఫలితాలు, ఏవైనా మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి ఫలితాలన్నీ కూడా మీకు జూన్ సెకండ్ వీక్లో కనబడబోతున్నది. ఏదేమైనప్పటికీ మీ కుంభరాశి వారు ఈ మాసంలో మీరు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి పరిహారాల విషయంలో రవి కుజుల ఈ రెండు గ్రహాలకు కొద్దిగా స్తోత్ర పాఠాలు చేసుకోండి, స్తోత్ర పారాయణాలు చేసుకోండి, అనుకూలతలు లభిస్తాయి. ఇది ఈ మాసానికి సంబంధించిన కుంభరాశి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.